Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా tasty గా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకుని frenchfries ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా కనుక చేశారంటే ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా frenchfries చేసే ఉంటారు కదా, కానీ ఇలా ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ ఇంగ్రీడియంట్స్తో చేసి చూడండి. పర్ఫెక్ట్గా డిఫరెంట్గా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ముందుగా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక 3 బంగాళదుంపలను తీసుకొని వాటి తొక్క తీసి వాష్ చేసుకొని తరువాత వాటిని నైఫ్తో వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి సాల్ట్ వాటర్ని తీసుకొని ఆ వాటర్లోకి ఆ పీసెస్ అన్నిటిని కూడా వేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొన్ని వాటర్ని వేసుకొని తరువాత అందులోకి 1 స్పూన్ సాల్టు, 1 స్పూన్ పసుపు, ఒక చెక్క నిమ్మ చెక్కని తీసుకొని నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా మూడింటిని వేసుకున్న తర్వాత వాటర్ కాస్త మరిగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కదా బంగాళదుంప పీసెస్ని అందులోకి వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఆ వాటర్ ఒక్క మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని ఒక్క మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక జల్లెడలోకి వాటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ని అంతా రిమూవ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు వాటిని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వాటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిలోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ని వేసుకున్న తర్వాత అది ఆ పీసెస్ అన్నిటికి కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవడం వలన ఆయిల్ అయితే తక్కువగా తీసుకుంటుందండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆ ఆయిల్లో మనం కలుపుకున్న పీసెస్ను కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ అన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి అవి మనకి క్రిస్పీగా రెడీ అవుతాయండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మనకి క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇలా క్రిస్పీగా రెడీ అయిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకొని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత దీనిలోకి 1 స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ సాల్టు, చిటికెడు కారాన్ని కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత అవి బాగా వాటికి పట్టేలాగా మిక్స్ చేసుకొని తర్వాత వాటిని ప్లాస్టిక్ కప్స్లోకి వేసుకోవాలి. అంతేనండి, చాలా tasty గా క్రిస్పీగా రెడీ చేసుకునే frenchfries రెడీ. ఇలా కనుక ప్లాస్టిక్ కప్స్లో వేసి పిల్లలకి ఇచ్చారంటే ఇంకా బయట కొనమని ఎందుకండి అడుగుతారు. సేమ్ మనకి బయట కొన్నట్లుగానే ఇంట్లోనే ఫ్రెంచ్ ఫ్రైస్ని తయారు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకోండి.